Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఈ మధ్య కామెంట్స్లో అక్క రేణుపాప ఎలా ఉండింది, వైజాగ్ వచ్చిందా అని అడుగుతున్నారు కదా. రేణు వాళ్ళు వైజాగ్ రాలేదు, కానీ ఇదిగోండి రేణుపాప ఇలా ఉండింది. ఎంత బక్కగా అయిపోయిందో కదా. సూన్ వీళ్ళని మీట్ అవుతాము. మీట్ అయినప్పుడు డెఫినెట్ గా నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి స్క్విడ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. స్క్విడ్ చూడడానికి సమ్వాట్ ఆక్టోపస్ లా కనిపిస్తుంది కానీ బట్ స్క్విడ్ కి ఆక్టోపస్ కి చాలా డిఫరెన్స్ ఉండింది. ఇంకా స్క్విడ్ మనం కొనేటప్పుడు మాత్రం అవేమీ క్లీన్ చేయకుండా ఇచ్చేస్తారంట. ప్రతి ఒక్కటి నీట్ గా మనమే ఇంట్లో క్లీన్ చేసుకోవాలి. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ నాకు తెలియదు కాబట్టి ఫ్యూచర్ లో ఎప్పుడైనా నాకు హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో షూట్ చేసుకున్నాను. నాకు ఎక్కడ గమ్మత్తు అనిపించిందంటే మా అమ్మ స్క్విడ్ లో నుంచి ఈ పుల్ల లాంటిది ఏదో తీసింది, అది కంపల్సరీ రిమూవ్ చేయాలంట. సో ఇవన్నీ మనకి తెలియదు కాబట్టి మనలాంటి బంగారు బిడ్డలందరికీ యూజ్ అవుతుంది కదా అని వీడియో షూట్ చేశాను.
ఇలాగున్నాయి, ఇక ఇలాగున్నాయి, అలా చేస్తా.
ఇంకా ఇలా ఒకటి తర్వాత ఒకటి అమ్మ మొత్తం స్క్విడ్స్ అన్ని క్లీన్ చేస్తూ ఉంది. ఈ లోపు అచ్చు వాళ్ళ ఇంటి దగ్గర ఒక mini size shopping mall open అయిందనమాట. ఏమంటే ఎవరో ఆంటీ శారీస్ తీసుకొచ్చారంట. సో ఎవరికి నచ్చిన శారీ వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. నాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది, అందుకనే నేను ఇది తీసుకుందాం అని అనుకున్నాను. కాకపోతే ఇది సెమీ స్టిచ్ లంగావని అనమాట. వెంటనే ఇంకా నో చెప్పేశాను, because నేను లంగావాణి శారీస్ ఇలాంటి వాటి జోలికి వెళ్ళను. నేను ఒకవేళ శారీ తీసుకున్నా అది ఆటోమేటిక్ గా డ్రెస్ లాగా కన్వర్ట్ చేసేస్తాను. బట్ లంగావాణి కట్టే వాళ్ళకైతే ఈ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఈవెన్ బ్లౌజ్ కూడా చూసారు కదా, ఇక్కడ చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. ఇంకా నేను వద్దని చెప్పేశాను కదా, అత్తయ్య లంగావాణి రిటర్న్ ఇవ్వడానికి వెళ్ళింది. ఈ లోపు నేను స్క్విడ్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. రెసిపీ ఏమీ షేర్ చేయట్లేదండి, because నేను మొన్న రీసెంట్ గానే ఈ కర్రీ గురించి షేర్ చేస్తూ ఈ స్క్విడ్ తినడం వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అన్నిటి గురించి కూడా షేర్ చేశాను. If in case మీరు ఎవరైనా ఆ వీడియో చూడడం మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఒక సైడ్ స్క్విడ్ కర్రీ అవుతుంది కదా, ఇంకొక పక్క నేను రాడిష్ రసం పెడదామని చెప్పేసి రాడిష్ ని కొంచెం బాయిల్ చేస్తూ ఉన్నాను. రాడిష్ ఉడికే లోపు ఇక్కడ ఫిష్ ని మ్యారినేట్ చేయాలి. ఈ రోజు వంజరం చేప ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను.
దీని మీద వేస్తాను.
ఓకే, ఈ ఫిష్ మ్యారినేషన్ కోసం అయితే నేను ఉప్పు, కారం, పసుపు, ధనియా జీలకర్ర పొడి, ఫిష్ మసాలా, తర్వాత చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. ఇంకా వీటితో పాటు one big tablespoon of అల్లం వెల్లుల్లి పేస్ట్ తో పాటు కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి మొత్తం ఈ మసాలాలన్నీ ఫిష్ కి పట్టేటట్టు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక fifteen to twenty minutes marinate చేయాలి. మ్యారినేషన్ కోసం మీరు ఇది ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టేసుకున్నా పర్వాలేదు.
ఇందులోనే మీరు హ్యాండ్ ఫుల్ ఆఫ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. నేను స్టార్టింగ్ లో యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకనే లాస్ట్ లో యాడ్ చేశాను, అది మీకు చూపిస్తాను. ఫిష్ మ్యారినేట్ చేసేసాను కదా, ఇంకా అది మ్యారినేట్ అయ్యే లోపు ఇక్కడ రాడిష్ కూడా ఉడికిపోయింది. సో ఇప్పుడు రాడిష్ తో పాటు మునగాకు కలిపి రసం చేస్తున్నాను అనమాట. ఈ రసం చేయడం చాలా సింపుల్ బట్ చాలా హెల్దీ అండి పిల్లలకి మెయిన్ గా. ఈ రసం కోసం ఫస్ట్ వాటర్ లోని రాడిష్ ని ఉడికించాలి. అది కొంచెం ఉడుకుతుంది అన్న టైంలోని చింతపండు, ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వాటితో పాటే మునగాకును కూడా వేసి ఉడికించాలి. అవి కొంచెం ఉడికే లోపు హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది చాలా మంచిగా పనిచేస్తుందండి. మెయిన్ గా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది and at the same time hair grow అవుతుంది. చిన్నపిల్లలకి మాటలు వచ్చే టైంలోని మదర్స్ హెయిర్ ఫాల్ అయిపోతుంది అంటారు కదా, సో నాకు కూడా బాబు పుట్టిన తర్వాత హెయిర్ ఫాల్ ఎయిటీ పర్సెంట్ వరకు అయిపోయింది. అంత హెయిర్ ఫాల్ అయినా సరే మళ్ళీ అది రీగ్రో అయింది అంటే that is only because of this hair oil.
అదేంటిది? ఆకు అదే ఊడిపోయింది.
Hair oil prepare చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఇలా సాగ్రిగేట్ చేసి పెట్టాను. మీకు ఒకవేళ ఎలా ప్రిపేర్ చేశాను అన్నది కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి, నేను సెపరేట్గా ఒక వీడియోనే చేస్తాను.
సరిపోయిందా?
ఇందాక రసంలోని మునగాకు వేసి ఉడికించాలి అని చెప్పాను కదా, మునగాకు బాగా ఉడికిన తర్వాత ఇంకా బండి తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు రసంలోకి తాలింపు వేసుకోవాలి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అండ్ ఎండుమిరపకాయలతో పాటు ఎక్కువగా మునగాకు యాడ్ చేసుకోండి. మునగాకుతో పాటు కొంచెం ఇంగువ, కొంచెం మెంతిపిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా తాలింపు తీసుకొని వెళ్ళి రసంలో వేసేయడమే, అంతే, మునగాకు రసం రెడీ అయిపోతుంది. మునగాకులోని చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వారానికి ఒకటి లేదా రెండు సార్లు తీసుకోవడం వల్ల పిల్లలకి, మనకి ఎవరికైనా చాలా మంచిది హెల్త్ కి. చాలా రోజుల తర్వాత ఈ రోజు మళ్ళీ నేను మునగాకు రసం చేశాను, ఇంకా అందుకనే మీతో కూడా రెసిపీ షేర్ చేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడైతే వంట ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ స్క్విడ్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది కదా, ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. అండ్ ఇంకొక సైడ్ అమ్మ టీ పెట్టింది, because ఆ రోజు కుమార్ అంకుల్ వచ్చినట్టున్నారు.
చూడు,
కొమ్మలాగా.
రావాలా?
ఇంకొకటి కావాలి.
అలాగే ఎగుతుంది, బాగా ఎగుతాయి. ఎగలే పచ్చి పచ్చి వేస్తున్నాను నేను వచ్చింది.
ఇందాక కుమార్ అంకుల్ వచ్చారని చెప్పాను కదా, ఆయన అయితే ఈ మెష్ వేయడానికి వచ్చారు. ఈ అపార్ట్మెంట్ లో వెంటిలేషన్ బానే ఉంటది కానీ పావురాలు ఎక్కువ వస్తాయి. ఈ బాల్కనీ నుంచి అయితే డైరెక్ట్ గా నా బెడ్రూమ్ నుంచి హాల్ వరకు వచ్చేస్తాయి. ఇంకొక సైడ్ బాల్కనీ నుంచి అయితే డైరెక్ట్ గా కిచెన్ లో కూడా వెళ్ళిపోతాయి అనమాట. అండ్ అవి ఎంత షిట్ చేస్తాయి అంటే అవి ప్రతిరోజు క్లీన్ చేయకపోతే దట్టి స్మెల్ వచ్చి చాలా వికారంగా అనిపిస్తుంది. వచ్చినా పర్వాలేదు కానీ పొద్దున్న లేస్తూనే వాటి సౌండ్ తో లేవాల్సి వస్తుంది. ఆ సౌండ్ చాలా ఇరిటేటింగ్ గా ఉంటది. అండ్ అమ్మ వాళ్ళు ఏంటంటే ఆ సౌండ్ వినకూడదు అండ్ వాటి నుంచి వచ్చిన గాలి కూడా మంచిది కాదు. గ్రిల్స్ లాగా ఏమైనా ఏం చేద్దాం అని అనుకున్నాం కానీ again we're living in rental apartment, we have no right to do that. అందుకనే ఇంకా ఏం చేయలేక చాలా రోజులు అవి బేర్ చేస్తూనే వచ్చాను. కుమార్ అంకుల్ ఈ ఐడియా ఇచ్చారు, గ్రిల్స్ లాగా కాదు ఇలా ఒక మెష్ లాగా వస్తుంది, దీని కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంటది కానీ లోపలికి పీజియన్స్ ఎంటర్ అవడానికి ఛాన్సే లేదు అన్నారు. ఓకే why not ఒకసారి ట్రై చేద్దాం కదా అని చెప్పేసి డాడీని ఇంకా అంకుల్ వెళ్ళి ఈ మెష్ తీసుకొచ్చారు. దీని కాస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అంట. ప్రతి రీజనబుల్ ప్రైస్ లో మంచి ప్రోడక్ట్ అనిపించింది. ఎందుకంటే అంకుల్ కట్టేసి వెళ్ళిపోయారు కానీ ఆఫ్టర్నూన్ టైమ్స్ పీజియన్స్ మా ఏసీ స్టెబిలైజర్ మీద రెస్ట్ తీసుకోవడానికి అని చెప్పేసి రెండు కపుల్స్ వస్తాయి. ఆ కపుల్స్ మాత్రం ఆ రోజు ఎంటర్ అవడానికి చాలా ట్రై చేసాయి, గట్టిగా పట్టుకొని లాగేశాయి. అవి ఏమాత్రం ఊడిపోతుందేమో అనుకున్నాను కానీ ఏమీ ఊడలేదు, చాలా స్ట్రాంగ్ గా ఉంది. పీజియన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం ఈ ప్రోడక్ట్ ఒకసారి ట్రై చేయండి.
హలో.
ఇప్పుడు వింటర్సే కానీ చల్లగాలులు అయితే చాలా ఎక్కువ వేస్తూ ఉన్నాయి. ఆ రోజు డోర్స్ అన్ని ఓపెన్ చేయడం వల్ల ఫోటో ఫ్రేమ్ ఏదో పడిపోయింది. మేము పూజ రూమ్ లోకి వెళ్ళకూడదు కాబట్టి ఇంకా బుజ్జిబాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడికి స్నానం చేపించేసి ఇంకా పూజ రూమ్ లో ఉన్న ఫోటో ఫ్రేమ్స్ అన్ని నీట్ గా అరేంజ్ చేయమని చెప్పాము. ఇంకా వాడైతే అది చేస్తూ ఉన్నాడు.
రా, ఇంకా అవన్నీ ముట్టుకోకూడదు మనం. ఆహా, అవన్నీ.
హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసమని ఉసిరికాయలు కట్ చేసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఒక బ్రిలియంట్ ఐడియా అప్పుడే వచ్చిందనమాట. ఉసిరికాయలు ఫ్రిడ్జ్ లోంచి తీయడం మర్చిపోయాను. అవి కట్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అందుకే అవన్నీ ఒకసారి దంచేశాను. మొత్తానికి ఎలాగైతేనే హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆయిల్ బాగా మరగాలి కదా, ఈ లోపు లంచ్ చేద్దామని చెప్పేసి వండిన ఐటమ్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇలా అరేంజ్ చేశాను. సో ఇది వచ్చేసి ఫిష్ ఫ్రై, ఇందాక చూసింది కోముటి సంచుల కర్రీ, అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది మునగాకు రసం, దాంతో పాటు వైట్ రైస్. అనుకోకుండా ఈ రోజు రెసిపీస్ అన్ని చాలా మంచిగా కుదిరాయి. డాడీకే కాదు బుజ్జిబాబుకి కూడా చాలా బాగా నచ్చింది. స్క్విడ్ కర్రీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అన్నం అంతా స్క్విడ్ కర్రీతోనే మిక్స్ చేసుకొని తిన్నాడు. స్క్విడ్ ఒకటే కాదు ఫిష్ ఫ్రై కూడా చేశానని చెప్పేసరికి వాడు షాక్ అయ్యి నాకు కూడా కావాలి అన్నాడు. ఇంకా ఫిష్ బాగా ఫ్రై అయింది, మసాలాలన్నీ దానికి బాగా పట్టాయి. And at the same time అది వంజరం చేప కాబట్టి ఎక్కువ ముళ్ళులు ఉండవు కాబట్టి పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటది. కొంతమంది పిల్లలు పులుసు ఇగురు అంటే తినరు కదా, కాబట్టి ఇలా ఫిష్ ఫ్రై చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. అండ్ ఆ రోజు వెనిలా కేక్ ఆర్డర్ ఉండింది, బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది ఇప్పుడు బేక్ చేయాలి.
Mummy, mummy,
It's
cake.
Cake.
Yeah.
చూసారు కదా వెనిలా స్పాంజ్ కేక్ ఎంత ప్లఫీగా వచ్చింది. మన దగ్గర ఇలా స్పాంజ్ కేక్స్ అనేటివి చాలా వెరైటీస్ లోనే ఉన్నాయండి. స్టార్టింగ్ పావు కేజీ దగ్గర నుంచి టు the extent మీకు ఎన్ని కేజీస్ కావాలి అనుకుంటే అన్ని కేజీస్ వరకు మనం బేక్ చేస్తాము. సో పావు కేజీ కేక్ వచ్చేసి మేము ప్రెసెంట్ వన్ ట్వంటీ రూపీస్ కి సేల్ చేస్తున్నాము. బేకరీకి రిలేటెడ్ గా నేను ఇప్పటి వరకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమీ షేర్ చేయలేదు. నాకు కొంచెం టైం ఇవ్వండి, ఒక టూ డేస్ లోని నేను Instagram handle and at the same time contact details కూడా షేర్ చేస్తాను. కస్టమర్ అయితే సిక్స్ ఓ క్లాక్ అలా వస్తానన్నారు కేక్ తీసుకోవడానికి. ఇంకా కేక్ డెలివర్ చేసేసిన తర్వాత నేను ఆఫీస్ లాగిన్ అయిపోయాను. సో ఇలా జరిగింది నా డే అయితే. ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ ఆన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. చాలా మంది మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడమే మర్చిపోతున్నారు. మీ లైక్స్ అండ్ కామెంట్స్ మాకు motivation. I hope you all understand. And yes guys, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Once again, thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care. Bye.